ఆ జీవో ఎప్పటికీ శాపమే. జీవీఎంసీ ఉద్యోగుల డైలామా, భవితవ్యంపై నీలినీడలు. హైకోర్టులో ప్రజా వాయిదా బిల్లు స్పష్టం చేసిన అడ్వకేట్ ఉమామహేశ్వరరావు. విశాఖపట్నం జీవీఎంసీ మున్సిపల్ ఉద్యోగుల ప్రమోషన్పై నగరపాలక సంస్థ తీసుకొచ్చిన కొత్త జీవోతో ఉద్యోగుల భవిష్యత్తు అంధకారంలో పడే అవకాశం ఉందని హైకోర్టు అడ్వకేట్ ఉమామహేశ్వరరావు అన్నారు. విశాఖ రేవుపట్నంగా ఉన్న సమయంలో నూట అరవై సంవత్సరాల క్రితం అంటే పద్దెనిమిది వందల యాభైలో స్థానిక వ్యాపారులు, జమందారులు కలిసి సంఘంగా ఏర్పాటై అప్పటి ముప్పై రెండు వేల మంది జనాభాకి పౌర సేవల కోసం యూవీఏ మున్సిపల్ వాలంటరీ అసోసియేషన్ పేరుతో ఇప్పటి పాత నగరం విశాఖ వన్ టౌన్లో మున్సిపల్ సేవలు ప్రారంభమయ్యాయి. పద్దెనిమిది వందల అరవై ఐదు నాటికి మున్సిపల్ కమిషనర్గా, పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ఆరు వార్డులతో కౌన్సిల్గా మారింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నాటికి యాభై వార్డులతో విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ గాను, రెండు వేల ఐదులో డెబ్బై రెండు వార్డులతో గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ ప్రస్తుతానికి తొంభై ఎనిమిది వార్డులతో విస్తరించింది. కార్పొరేషన్ మొదటి నిర్వహణకు నిధులు లేక సతమతమవుతున్న విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ ప్రస్తుత బడ్జెట్ మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలకు చేరింది. ఇంతటి ఘనచరిత్ర కలిగిన జీవీఎంసీలో ఉద్యోగులకు సంబంధించి ఏకీకృత సర్వీస్ నిబంధనలు లేకపోవడంతో నగరపాలక సంస్థ ఉద్యోగులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని అడ్వకేట్ అక్షరశిల్పం ప్రతినిధికి వివరించారు. ఉద్యోగుల ప్రమోషన్ విషయంలో కార్పొరేషన్ కొత్త ఉద్యోగులకు సంబంధించి సర్వీస్ నిబంధనలో మార్పు తీసుకుంటూ నూతన జీవో నంబర్ నలభైను తీసుకొచ్చింది. ఈ జీవోలో సర్వీస్ నిబంధనల ప్రకారం ఉద్యోగుల సీనియారిటీ, ప్రమోషన్ కోసం అకౌంట్స్ పరీక్ష తప్పనిసరిగా ఉత్తీర్ణత కావాలి. లేకపోతే తమ ఉద్యోగాలను కోల్పోయే పరిస్థితి ఉంటుంది. అయితే కార్పొరేషన్ ఏర్పాటైన నాటి నుంచి నేటి వరకు నగరపాలక సంస్థ ఉద్యోగుల సర్వీస్ నిబంధనలు రూపొందించడంలో అలసత్వం వహించారు. ఈ కారణంగా ఏకీకృత సర్వీస్ నిబంధనలు లేక ప్రస్తుతం ఉద్యోగుల పదోన్నతిలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఒక ఉద్యోగి డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా ఒకసారి ఉద్యోగంలో చేరిన తర్వాత ఎప్పుడైతే చేరారో అప్పుడు ఉన్నటువంటి సర్వీస్ నిబంధనలకు అనుగుణంగా ప్రమోషన్ పొందడానికి అకౌంట్స్ పరీక్ష రాయొచ్చు. ఉద్యోగ సీనియారిటీని బట్టి అకౌంట్ పరీక్ష పాస్ అవ్వకపోతే మరో రెండు అవకాశాలు కల్పిస్తూ ఉంటుంది. సీనియారిటీని తగ్గించడం, విధుల నుంచి తొలగించడం వంటి చీకటి జీవోతో ఉద్యోగుల సర్వీస్ నిబంధనలు తీసుకొచ్చి జీవీఎంసీ ఉద్యోగులను అంధకారంలోనికి నెట్టామో. అసలు స్వయం ప్రతిపాదిక కలిగినటువంటి నగరపాలక సంస్థ ఉద్యోగుల సర్వీస్ నియమ నిబంధనలు ఏం చెప్తున్నాయి, గతంలో ఉద్యోగుల నిబంధనపై ఉన్నటువంటి లోపాలేమిటి అనే అంశంపై హైకోర్టులో ప్రజా వాయిద్య బిల్లు వేస్తున్నామన్న high court advocate Umamaheswararao.
Municipal corporation చాలా ఎగ్జాక్ట్గా యాక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ నిబంధనల్ని అన్వర్తం చేయడంలో ఫెయిల్ అవుతుంది. ఫెయిల్ అయి టోటల్ అడ్మినిస్ట్రేషన్ని తప్పుతో పట్టించి ఎంప్లాయీస్కి వ్యతిరేకంగా ఎంప్లాయీస్కి వ్యతిరేకంగా నిబంధనలు అన్వర్తం చేసి వాళ్ళ తాలూకా సర్వీస్ తాలూకా రెగ్యులరైజేషన్ కానీ, ప్రొబేషన్ డిక్లరేషన్ కానీ, సీనియారిటీ కానీ అన్నీ భంగం వాటిల్లేదుగా ప్రవర్తిస్తూ ఉంది మున్సిపల్ కార్పొరేషన్. ఇందుకు సంబంధించి నేను ఒకే ఒక గవర్నమెంట్ ఆర్డర్స్ మీద మాట్లాడదలుచుకున్నాను.
అది జివో ఎంఎస్ నెంబర్ ఫార్టీ. ఇది ఎప్పుడంటే రెండు వేల పద్నాలుగులో ఇష్యూ చేశారు దీన్ని. ఏపీఐటీ ఏం చేసిందంటే, నోనో మీరు టెస్ట్ పాస్ అవ్వకపోతే మీ డేట్ని వెనక్కి తీసుకెళ్ళడం తప్పేమీ లేదు, అది కరెక్టే అని చెప్పి ఏపీఐటీ జడ్జిమెంట్ ఇచ్చింది, ఆంధ్రప్రదేశ్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్. దాన్నేమో హైకోర్టు అబ్సల్యూట్ చేసింది, right, A P I T is right. So employees taluka probation declaration వెనక్కి తీసుకెళ్ళిపోవచ్చు, లేదా ముందు నుంచి వెనక్కి తిప్పేయవచ్చు అని నిబంధనని హైకోర్టు కూడా దాన్ని ఓకే చేసింది. బట్ సుప్రీంకోర్టుకి వెళ్ళాక అబ్జర్వేషన్ తప్పట్టింది సుప్రీంకోర్టు. ఏంటంటే మీ తాలూకా రూల్స్ కరెక్టే, ఎవరైనా టెస్ట్ పాస్ అవ్వకపోతే నిబంధనలను అనుసరించి వెనక్కి తీసుకురావచ్చు, వాళ్ళ ప్రొబేషన్ పీరియడ్ని వెనక్కి తీసుకురావచ్చు, వాళ్ళ సీనియారిటీలో మీరు వెనక్కి తీసుకురావచ్చు, అది ప్రాబ్లం కూడా కాదు, వాళ్ళని ముందుకు తోసేయవచ్చు, అది ప్రాబ్లం కాదు. కానీ మీరు మీ ప్రత్యేకమైన నిబంధనల్లో, మీ సర్వీస్ నిబంధనల్లో వాళ్ళకి ఒకవేళ టెస్ట్ పాస్ అవ్వకపోతే తర్వాత ఏం చేయాలి అన్న నిబంధన మీరు ఎప్పుడైతే ఇన్కార్పొరేట్ చేయలేదో మీ సర్వీస్ రూల్స్లో, మీకు వాళ్ళు వెనక్కి తీసుకొచ్చే అర్హత లేదు, మీకు ఆ ఎలిజిబిలిటీ లేదు, మీకు ఆ మీకు ఆ స్ట్రెంగ్త్ లేదు, మీకు అర్హత లేదని చెప్పేసి కొట్టిపడేసింది సుప్రీంకోర్టు. అంటే మున్సిపల్ కార్పొరేషన్లో కార్పొరేషన్కి వాళ్ళ ఎంప్లాయీస్ మీద కంప్లీట్గా పవర్స్ అండ్ ఫంక్షన్ అన్ని కార్పొరేషన్స్కే ఉన్నాయి. For every purpose each corporation shall be treated as a single unit అని చెప్పే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆల్రెడీ ఇక్కడ ఉన్నది. ఈ జడ్జిమెంట్ని ఏం చేశారంటే ఈ ఫైల్ని పక్కన పడేశారు. ఈ జడ్జిమెంట్ ఏంటో కూడా ఎవరికీ తెలియదు. ఆ జడ్జిమెంట్ కాపీ ఏంటంటే ఎవరు అక్కడ చెప్పలేరు. అసలు ఆ ఫైల్ ఏదో అంటే అక్కడ లేదు, ఫైల్ లేదు అక్కడ. మేయర్ గారి ముందు కూడా ఒకసారి అడిగాం, ఆ ఫైల్ ఏమైంది అని. ఫైల్ లేదండి, కనిపించట్లేదు. ఇది అక్కడ సమాధానం. సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలని, జడ్జిమెంట్స్ని పక్కన పడేసి ఫైల్ లేదని చెప్పేసి నీకు నువ్వుగా ఏదో ఒకటి నీ తెలిసిన రూల్ని అప్లై చేసేసి ఎంతమంది ఎంప్లాయీస్ని విక్టిమైజ్ చేస్తారు, ఎంతమంది దీనివల్ల సఫర్ అవుతున్నారు, ఎంతమంది కోర్టుకి అప్రోచ్ అవ్వగలరు, ఎంతమంది హైకోర్టుకు రాగలరు, ఎంతమందిని మేము హైకోర్టు వరకు తీసుకెళ్ళగలుగుతాం. తీసుకెళ్ళినా మేము ఇచ్చిన ప్లీడింగ్స్ వెంటనే విని వెంటనే జడ్జిమెంట్ ఇచ్చేస్తుంది. ఈవెన్లో అంత హెవీ వర్క్ ఉంటుంది, వాల్యూమైనస్ వర్క్ హైకోర్టులో చాలా ఎక్కువ. హైకోర్టులకి ఈ ఒక్కటి చిన్న చిన్న అంశాలను చూస్తే చూడటమే పని కాదు కదా. హైకోర్టుకి చాలా పెద్ద పెద్ద ఐటమ్స్ ఉంటాయి చూడడానికి. ఓ చిన్న చిన్న అంశాలు కూడా హైకోర్టు ముందుకు తీసుకెళ్ళి ప్లీడ్ చేసుకు ప్లీడ్ చేయాల్సిన పరిస్థితి. జస్ట్ నీకున్న నాలెడ్జ్ లేకపోవడం అన్నది ఇంకో శాపం కాకూడదు కదా. నీకు నాలెడ్జ్ లేదు, నేర్చుకో. నీకు నాలెడ్జ్ లేదు, తెలుసుకో. నీకు నాలెడ్జ్ లేదు, క్లారిఫికేషన్ తీసుకో. నువ్వు క్లారిఫికేషన్ తీసుకున్నా అక్కడ ఎవరిస్తారు నీకు? మొన్న ఇచ్చింది ఒక clarification government, G O M S number forty follow అవ్వండి అని చెప్పేసి.
పార్టీ ఫాలో అవుద్దని మేము చెప్పట్లేదు. మేము ఇచ్చిన నిబంధనలు వ్యతిరేకం కాదు, నువ్వు నిబంధనల్ని అనువర్తింపజేసే సరళి తప్పు అని మేము అంటున్నాం. అది మా ఉద్దేశం.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.